ఈరోజు ఇరవై సున్నా నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన జగద్గురు పీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు శ్రీ మొటుమర్రి భవాని శంకరం వారి శ్రీమతి కీర్తిశేషులు సత్యవతి గారు, మండపేట వాస్తవ్యులు పెళ్లి రోజు సందర్భంగా అల్పాహారం మరియు భోజనంలో ఏర్పాటు చేసినారు. శ్రీ- వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. శ్రీ పిన్నింటి బాల రామ్మోహన్ రావు గారు, వసంతలక్ష్మి దంపతి ఈరోజు భోజనంలో ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు.
నానారత్న విశిష్టభూషణకరీ హేమాంబరా ఆహార విడంబమాన విలసత్పక్షాయ కుంభాంతరి కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి లోకానందకరీ రిపుక్షయకరీ ధర్మానిష్టాకరీ చందాకానలభాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరి శాంతే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచలకందరాలకరీ గౌరీ ఉమా శంకరి కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకారబీజాక్షరి మోక్షద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రఖేళనగరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మనప్రసాదనకరి భిక్షాందే కృపావలంబనకరి మదాన్నపూర్ణేశ్వరి పూర్వే సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి పూర్ణేశ్వరి కాశీక్షాంత సమస్త వర్ణనకరి శంభప్రియ శాంకరి కాశ్మీరే త్రిపురేశ్వరి దినయరి విశ్వేశ్వరి శ్రీధరి.